Chennai Super Kings batter, ప్రస్తుతం చెన్నై సూపర్ కింగ్స్ జట్టు బ్యాట్స్మెన్ కెప్టెన్ అయిన ఎంఎస్ ధోని అదిరిపోయే పర్ఫార్మెన్స్తో చెన్నై జట్టుకు మంచి విజయాన్ని అందించాడు. వరుస పరాజయాల తర్వాత ధోని రంగంలోకి దిగి మంచి మెరుపు ఇన్నింగ్స్తో అదరగొట్టేశాడు. కానీ ధోని మాత్రం మ్యాచ్ గెలిచింది తన వల్ల కాదని, తెలుగు తేజమైన రషీద్ వల్లే గెలిచాము అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇంతకీ ధోని ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. మ్యాచ్ అనంతరం ధోని మాట్లాడాడు. నిజానికి చెన్నై జట్టు గత కొన్ని రోజులుగా చాలా అంటే చాలా పరాజయాల పాలయ్యి అసలు ఈ రేస్లో ఉంటుందా లేదా అనుకునే సమయంలో మ్యాచ్ గెలిచి కొద్దిగా ఊపిరి పీల్చుకునేలాగా చేసింది. ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక ఈ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా ధోని సొంతం చేసుకుని కెప్టెన్గా ఉన్న ధోని ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ మ్యాచ్ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. దురదృష్టవశాత్తు ఈ మ్యాచ్ మాకు అనుకూలంగా సాగలేదు. ఈ విజయం మా జట్టుకు కావాల్సిన ఆత్మవిశ్వాసాన్నైతే ఇచ్చింది. ఇదొక కఠినమైన మ్యాచ్. విజయం సాధించినందుకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఈ గెలుపు మాకు ఓ మొమెంటంగా మారుతుందని ఆశిస్తున్నా. గత మ్యాచ్ల్లో మేము తొలి ఆరు ఓవర్లో సరిగ్గా బౌలింగ్ చేయలేకపోయాం. మిడిల్ ఓవర్లలో పుంజుకునేవాళ్ళం. బ్యాటింగ్లో కూడా ఆశించిన ఆరంభాలను అందుకోలేకపోయాం. చెన్నై వికెట్ కావడంతో మేము విఫలమయ్యామనుకుంటా. మేము మెరుగైన వికెట్లపై అత్యద్భుతంగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బ్యాటర్లకు ఆత్మవిశ్వాసం ఇవ్వాలి. పవర్ ప్లేలో బౌలింగ్ చేసేందుకు మాకు ఎక్కువగా బౌలర్లు కావాలి. పవర్ ప్లేలోనే రెండు ఓవర్లు బౌలింగ్ చేయించి అశ్విన్పై ఒత్తిడి పెట్టాం. అందుకే పవర్ ప్లేలో ఎక్కువగా బౌలింగ్ చేసే బౌలర్లు ఉండేలా జట్టులో మార్పులు చేశాం. ఈ మ్యాచ్లోని బౌలింగ్ అటాక్ బాగుంది. ఈ మ్యాచ్లో మా బౌలింగ్ విభాగం అద్భుతంగా రాణించింది. కానీ బ్యాటింగ్లో ఇంకా మెరుగు అవ్వాలి. అయితే ఈ రోజు నేను ఖచ్చితంగా మాట్లాడాల్సిన విషయం ఎవరి గురించైనా ఉంది అంటే అది షేక్ రషీద్ గురించి. షేక్ రషీద్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. గత కొన్నేళ్లుగా అతను మా జట్టులో కొనసాగుతున్నాడు. అతని ఆటలోని మెరుగుదలను మేము గమనించాం. ఈ ఏడాది అతను నెట్స్లో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఆశించిన ఫలితాలు రాకపోవడంతో బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయాల్సిన అవసరం మాకు వచ్చింది. దాంతోనే షేక్ రషీద్కు అవకాశం దక్కింది. అతను అద్భుతంగా ఆడాడు. కానీ ఇది ఆరంభం మాత్రమే. ఇతర బ్యాటర్లా కాకుండా అద్భుతమైన షాట్స్తో ఆధిపత్యం చెలాయించే సామర్థ్యం అతనికి ఉంది. అతను నిజంగానే ఫైర్ బ్రాండ్. అతను ఇంకా అద్భుతంగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరంభ మ్యాచ్ కాబట్టి తన పర్ఫార్మెన్స్కి నేను పూర్తి స్థాయి మార్కులు ఇవ్వకపోయినప్పటికీ కూడా తను బాగా రాణిస్తాడన్న నమ్మకం మా జట్టు నమ్ముతోంది అంటూ పేర్కొన్నాడు.